హలో,
సార్ చెప్పండి సార్, నేను అప్పుడు కొంచెం పని ఉంటే నేను
ఓకే ఓకే ఒక్కసారి మీ వివరాలు క్లియర్గా తెలుసుకుందామని.
చెప్పండి.
Okay, S T Lambadi.
Lambadi.
Okay, age ఎంత అన్నారండి? Age age
age thirty ఉంటుంది.
thirty. Okay, qualification అండి?
ఎంఏ బిఎడ్ అయిపోయింది.
ఎంఏ బీఈడి. జాబ్ ఏమైనా చేస్తున్నారా?
ఇక్కడ హైదరాబాద్లో నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, స్కూల్లో టీచర్.
ఓకే, స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. మీ ప్రాపర్ అండి? ప్రాపర్ ఎక్కడ?
మాది యాక్చువల్లీ అనంతపూర్.
ఓకే,
అనంతపూర్ నుంచి టూ అవర్స్ జర్నీ.
మీ రిక్వైర్మెంట్స్ అండి? మీ రిక్వైర్మెంట్స్ రిక్వైర్మెంట్స్
అదే సంబంధం ఇంకా మళ్ళీ ఏజ్ అయిపోతుంది కదా అన్నట్టు మ్యారేజ్ బ్యూరోలో పెట్టాలనుకున్నా, పెట్టాను. బట్ ఒకవేళ ఓకే అయితే ఓకే.
సేమ్ క్యాస్ట్ లోనే కావాలా, వేరే క్యాస్ట్ అయినా పర్వాలేదండి?
అదర్ క్యాస్ట్ అంటే రెడ్డిస్ అయినా పర్లే, బట్ బీసీ అయినా ఓకే. సేమ్ క్యాస్ట్ లోనే కావాలి మాక్సిమం. మా అమ్మ వాళ్ళకి చెప్పాను నేను, సేమ్ క్యాస్ట్ లోనే చేసుకోను వాళ్ళు అంటారు. నాకు వేరే వాళ్ళు ఎవరైనా పర్లేదు చేసుకుంటా అంటే వద్దంటారు ఇప్పుడు. బట్ మా అక్క చేసుకున్నది అదర్ క్యాస్ట్ లో, అట్లనేసి వద్దు సేమ్ క్యాస్ట్ లోనే ఉండాలి.
ఏమన్నా డౌరీ ఏమైనా ఇవ్వగలుగుతారా? డౌరీ డౌరీ కట్నం కట్నం ఏమైనా ఇవ్వగలుగుతారా అంటున్నా.
అంటే పట్నం ఏమి ఇవ్వలేమండి.
ఏమి ఇవ్వలేరా?
అంటే మనీ అంత ఇచ్చేవాళ్ళు కారు మా అమ్మ వాళ్ళు. బట్ మనీ ప్రాబ్లం వల్లనే మేము అలా అలా చదువుకుని ముందుకు వచ్చాము.
ఓకే,
ఒక లెవెల్లో సెట్ అయినాక చూస్తాం.
అదేలేండి, అదే. సరే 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 మేడం, నేను మళ్ళీ కాల్ చేస్తాను మీకు, సరేనా?
Okay, thank you.
Okay అండి, మంచిది.
Okay.